కొత్త టెన్షన్ మొదలైంది. ఇగో రాష్ట్రంలో ఉప ఎన్నికలు టైటిల్ సూపర్ ఉన్నది కదా, నిజమే. ఇక్కడ మనం మాట్లాడుకునేది నిజమే. రాష్ట్రంలో ఉప ఎన్నికలు రాబోతున్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉప ఎన్నికలు అనేది మొదలైంది. దానికి సంబంధించి ఎట్లా ఏంది అనేది కూడా చెప్తా. మీరు ఇప్పటి వరకు నేను చెప్పిన కదా, పొంగులేటి శ్రీనివాసరెడ్డిని టార్గెట్ చేస్తూ బాహాటంగానే చెప్తున్న లైవ్లో దానికి సంబంధించి సదరు ఛానల్ ఏదైతే ఉందో వారి యొక్క అనుకూల మీడియాలో తన మీద తప్పుడు కథనాలు రాయిస్తూ దానితో పాటు అతని మీద ఇష్టానుసారంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డిని వ్యక్తిగత డ్యామేజ్ చేయడం, దాంతోపాటు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించి దెబ్బ కొట్టేందుకు ఆ పార్టీకి సంబంధించి మరి ముఖ్యమంత్రి ఎవరో మనకు సంబంధం లేదు, గతంలో ఆ పార్టీకి సంబంధించిన ఉత్తమ్ మీదనే వేసిన పరిస్థితి కనబడింది. సో ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిల్లో, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు లైఫ్ వాళ్ళ యొక్క రాజకీయ భవిష్యత్తు డైలమాలో ఉన్నది. ఎందుకన్నా పోతీవిరా అని బాత్రూంలలో ఏడుస్తున్న పరిస్థితి కనబడుతుందట. ఇక చెప్పొద్దు అనుకున్నా కానీ ఇక చెప్తాను. ఏంది అంటే ఒక నలుగురు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఒక ఆడ కలిసిళ్ళు, దాన్ని మీరు స్టారే అనుకోర్రి, ఇంటూ అనుకోర్రి, ఏదనుకోని మీకైతే హింట్ ఇచ్చిన ఓ స్టారో ఇంటూలో హైయెస్ట్ మార్కులను కూకున్నారు. కూకున్నాక ఇక నాలుగు పెగ్గులు మన ఇక సుక్క బాటీలో ఒకటి ఓపెన్ చేసిర్రు అనుకోరాదు. ఇక ఓపెన్ చేసి ఏం చేసిర్రు వీళ్ళంటే దీంట్లో మందు పోసుకున్నారు. పోసుకొని ఇక సుక్క వేసిర్రట. వేసి ఏందిరా రాముడు గిట్లయిందంటే ఏమిరా ఎల్లడి గిట్లయింది అనుకున్నారట. నీ దుంపదెగా నువ్వు చేయవచ్చే నేను వచ్చినా అని ఒకడు అన్నాడు. అరే నీ సావుగాలని రానరా నువ్వు చేయవచ్చే నేను వచ్చినా అని ఒక్కొక్కరు బాగా ఆడ ఏంది అంటే డైనింగ్ టేబుల్ కూడా వలిగిందట. వాళ్ళు పెనాల్టీ కూడా కట్టిర్రట. దాని తర్వాత ఇక ఏం చేయలేక ఉండలేక ఏం చేయలేక ఇక గిట్లయితే ఈ చిన్నోని ముంగట ఏడితే నా ఇజ్జత్ పోతుందని ఆయన బాత్రూమ్ మీద పోయి అదేంది ట్యాప్ ఆన్ చేసి షవర్ వేసుకొని ఒకటే ఏడుసుట, ఓయావో నాకు అన్యాయం జరిగింది, నీ ఇన్ని కోట్ల రూపాయలు పెట్టినా ఇంత కష్టపడ్డా ఎమ్మెల్యేనైనా అనవసరంగా కూడా ఆ పార్టీలకు వెళ్ళి బయటకు వచ్చినా కదా అని వీళ్ళు ఏడుస్తున్న పరిస్థితి కనబడ్డదట. అయితే ఈ గ్లాస్ సంగతి ఏంది అంటే దీంట్లో కథ ఉన్నది. ఇది మీరు కేవలం మద్యం సంబంధించిన గిలాసగానే చూడొద్దు, తాగినాక నిజాలు బయటపడతాయి అంటారు కదా. ఇప్పుడు వాళ్ళు ఏం మాట్లాడిర్రు అనేది కూడా మనకు చాలా అవసరం. తాగినాక ఓరి దుంపదేగా నువ్వు చేయవచ్చే ఆ రేవంత్ రెడ్డి అత్తడు, తర్వాత మనకు అదేంది ఆయనదేదో భూమి వివాదం ఉంది అవి ఇత్తడు, కాంట్రాక్ట్ బిల్లు ఇస్తాడు అని కాదురా, దాంతోపాటు నియోజకవర్గానికి పోతేనేమో వాళ్ళ పార్టీ ఈ చిర్రుబుర్ర అంటున్నాడు, ఆడ ఉండలేకపోతున్నా ఈ పార్టీలు ఉండలేకపోతున్నా పోయి కేటీఆర్నో హరీష్ రావునో కలుద్దామైతే నువ్వు గిట్ల చేసినవేంద్రా అని వాళ్ళు వాళ్ళు ఒల్లి పెట్టుకున్నారట. దాదాపు ఈ ఎపిసోడు ఆరు గంటలు జరిగిందట. దాదాపుగా తొమ్మిది గంటలకి ఏమో ప్రారంభమైందంటే అది ఎప్పుడు ఏడిసిందో మనకు తెలియదు కానీ ఆ ఆడియోలు వీడియోలు దొరకబట్టే ప్రయత్నంలో ఉన్నా ఖచ్చితంగా తెత్తా. వాళ్ళు ఇక మామూలు కాదు అసలు, మన భాషలో చెప్పాలంటే ఒకటే ఏడుపుడట. మో ఏడా ఇజ్జత్ పోతా అని చెప్పి ఇక పెగులేసి ఏమిరా ఈ బతుకులు ఇంత బతుకు బతికి గిట్లయిపోతామే అని వాళ్ళ బాధ ఏంది అనేది ఇప్పుడు మన క్లారిటీగా ఏంది అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఇగో ఇక్కడ హరీష్ రావు ఉన్నాడు, ఇగో ఇక్కడ కేటీఆర్ ఉన్నాడు. వీళ్ళందరూ ఏం చేసిర్రు అంటే ఢిల్లీ వేయండి, ఇగో జగదీష్ రెడ్డి, వద్దిరాజు రవిచంద్ర, మన ఎవరు గంగుల కమలాకర్, వీళ్ళంతా ఎందుకు వీళ్ళు అంటే సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టును ఎందుకు ఆశ్రయించారు అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పాపం నగరంలో పెద్ద తోపుగా పనిచేసిన పెద్ద ఆయన అయితే ఏం చేయలేక అసలు తలకే కొట్టుకుంటున్నట.
తలకే లబో దిబో బాధ, అల్లున్నా ఇంతంత గౌరవం ఉండు, ఇంతంత రెస్పెక్ట్ ఉండు. ఈ దిక్కుమాలిన కంపలకు వచ్చి ఈడ స్వరచేపలు ఉన్నాయి, తిమింగలాలు ఉన్నాయి, పాములు ఉన్నాయి, రకరకాలుగా ఉన్నాయి. ఎవడు మింగుతాడో ఎవడు ఏం చేస్తాడో అర్థమైతలేదు. ఇలా ఉండేదంతా పోయేదంతా అని ఆయన బాధపడ్డాడట. సరే, ఎవరు ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ వీడిన ప్రతి ఒక్కరైతే కన్నీళ్ళు పెట్టుకున్నారు, ఇదైతే వాస్తవం. మరి తాగినాక కన్నీళ్ళు పెట్టుకున్నారా, తా ముందు కన్నీళ్ళు పెట్టుకున్నారా, బాత్రూంలో పెట్టుకున్నారా, కార్ల తాగిరా, కార్ల ఏడ్సిర్రా అనేది మనకు సెకండరీ. మొత్తానికి మాత్రం ఎందుకని నచ్చినాం అనే బాధల వీళ్ళైతే ఉన్నారట. సో ఇప్పుడు ఏంది అంటే నిన్నట్టుండి వార్త చూసినప్పటి నుండి ఒక్కొక్కలకు గుండె గలగల గలగల అంటుందట. ఇక బోధం పారరే, ఇక బోధం పారరే అని స్టార్ట్ చేసిల్లని. అరే ఏడు పోదామే ఆగరాదా అంటే వాళ్ళు ఇంటలేరట. అరే పోదాం ఆగరాదు ఏంది, ఈ లొల్లి సల్లగుండా ఇక్కడ హరీష్ రావును కేటీఆర్ రంగంలో దీనికి ఇంకేమైనా మిగులుతా అదే మనకు, మనం ఏమన్నా ఉంటామే, మనం చేసిందే ఏమన్నా పతీత శుద్ధని శుద్ధ పని కూడా మనం చేసిందే లంగ పని. ఆడ కేసీఆర్ బొమ్మ పెట్టుకున్నాం, కే బీఆర్ఎస్ గుర్తు మీద గెలిచినాం, వీళ్ళకి వచ్చినాం, వాళ్ళు సుప్రీంకోర్టు పోయి అనర్హత వేటు వేసి రేపు పొద్దుగాల ఉప ఎన్నికలు వస్తే మనం ఏడ గెలుస్తాం, మన వల్ల ఏడవుతుంది, అదేదో మన అదృష్టం ఏదో జరిగింది, గెలిచినాం అయిపోయింది, ఇప్పుడు గీ పంచాయతీ ఏంది అని స్టార్ట్ చేసిండట. ఇక స్టార్ట్ చేసేటాళ్ళకి ఇక ముచ్చట సల్లగుండా ఇక ఇక మామూలు ఆట కాదట. ఇక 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 పోదంపా ఇక పోదంపా అన్నట. ఒకరు ఆయననేమో మాజీకి సంబంధించిన ఎమ్మెల్యే బీఆర్ఎస్ ఆయన ఫోన్ చేసిండట, అన్నా జరే ఏదో అయింది ఏదో అయిందే కేసీఆర్ని కలిపి అని నచ్చి మళ్ళీ కండు వేసుకుంటే ఇక పోనే బాంచనే అని ఒక ఆయన బతలేని. ఇక ఇంకో ఆయన ఏమో హరీష్ రావుకు ఫోన్ చేసి అన్న తప్పైందన్న ఇక పోనన్న ఇంకో ఆయన. ఇక ఇంకో ఆయన కేటీఆర్కు ఫోన్ చేసి ఇక వాళ్ళకు ఒక ఏడుపుడు కాదట. ఇక మరి అవన్నీ ఎట్లా నమ్ముతాం మనం, అసలే వాళ్ళు నమ్మేటట్టు ఉన్నదా, ఆల్రెడీ పోయారు. సరే రార్యా మీరు వత్తనంటే మేము ఎందుకంటే మీరు చేసిందే లంగ పని మంచిగా ఉండాలి కానీ గిదేం పద్ధతి అని చెప్పిర్రట. అయితే ఇక వీళ్ళు గీ ఫోటో చూసినప్పటి నుండి గిట్లయితే కుదరదు అనుకున్నారట. ఇక ఏం జరిగింది?